హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to my channel Ahmadi construction. ఈరోజు నేను మీకు ముప్పై అడుగులు పొడుగు, పదిహేను అడుగులు వెడల్పు, ముప్పైకి పదిహేను గ్రౌండ్ ఫ్లోర్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం మీరు మన యూట్యూబ్ ఛానల్ Ahmadi construction చూస్తూ ఉంటే Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. ఈ సైట్ సైజ్ వచ్చేసి ముప్పై అడుగులు పొడుగు, పదిహేను అడుగులు వెడల్పు. తూర్పు పడమర వచ్చేసి పదిహేను అడుగులు, ఉత్తర దక్షిణం వచ్చేసి ముప్పై అడుగులు. దీనికి ఈ సైట్కి రోడ్డు తూర్పు సైడ్ ఉంది. తూర్పు సైడ్ రోడ్డు ఉంది. దీన్ని మనం one B H K hundred percent vastu ప్రకారం వన్ బిహెచ్కే ప్లాన్ చేద్దాం దీనికి, సరేనా? ఫస్ట్ సెట్ బ్యాక్ ఎక్కడెక్కడ సెట్ బ్యాక్ కావాలో చూసుకుందాం ఫస్ట్. ఇది చూడండి, మనకి తూర్పు సైడ్లో రోడ్డు ఉంది, సరేనా? తూర్పు సైడ్లో మనం స్థలం వదలాల్సిన అవసరం లేదు. తర్వాత పడమర సైడ్లో ఒక అడుగు స్థలం వదిలేస్తున్నాను, ఎందుకంటే ఆ కిటికీలు తర్వాత గాలి వెలుతురు కోసం ఒక అడుగు పడమర సైడ్ ఒక అడుగు. ఇది తూర్పు సైడ్ రోడ్డు. ఈ తూర్పు సైడ్ రోడ్డు ఉన్నా కూడా మెయిన్ గేట్ మాత్రం తూర్పు సైడు, మెయిన్ డోర్ మాత్రం ఉత్తరం సైడ్లో ప్లాన్ చేశాను దీన్ని, సరేనా? అలాగే ఇప్పుడు దీంట్లో ఒకే ఒక బెడ్రూమ్ పోర్షన్ చూద్దాం, ఎలా వస్తుందో చూద్దాం. ఇది సెకండ్ వాస్తు అండి. ఇది ఇది సెకండ్ వాస్తు. సెకండ్ వాస్తులో ఎలా ప్లాన్ చేశానో చూద్దాం ఇప్పుడు, సరేనా?
ఇది బాత్రూమ్, ఇది బెడ్రూమ్, ఇది కిచెన్. చూడండి, ఇది తూర్పు సైడు, ఇది పడమర సైడు, తర్వాత ఇది దక్షిణం సైడు, ఇది ఉత్తరం సైడు, తర్వాత ఇది ఆగ్నేయ మూల, ఇది నైరుతి మూల, ఇది వాయువు మూల, ఇది ఈశాన్యం మూల. మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే మన YouTube channel Ahmadi construction subscribe చేసుకోండి. చూడండి, ఇది ఒకటి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బాత్రూమ్, ఇది కిచెన్. కిచెన్ చూడండి, సెకండ్ వాస్తు అని చెప్పాను కదా, సెకండ్ వాస్తు కిచెన్ మనం ఇక్కడ కూడా చేసుకోవచ్చు, లేదా సెకండ్ ఆప్షన్ లో మనం కిచెన్ ఇక్కడ చేసుకోవచ్చు. తర్వాత ఇది ఇది హాల్. బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పది అడుగులు వెడల్పు, పదమూడు అడుగులు పొడవు. తర్వాత బాత్రూమ్ సైజ్ వచ్చేసి నాలుగు అడుగులు వెడల్పు, అలాగే ఆరు అడుగులు పొడవు. సరేనా? తర్వాత కిచెన్ సైజ్ వచ్చేసి నాలుగు అడుగులు వెడల్పు, ఆరు అడుగుల నాలుగు ఇంచులు పొడవు. తర్వాత స్టేర్ కేస్ ఏరియా వచ్చేసి ఇది ఆరు అడుగులు. ఇదంతా నా ఆరు ఇంచుల brick, six inches wall measurement అండి. మీరు కావాలంటే ఇది తొమ్మిది ఇంచుల వాల్ కట్టుకునే పని అయితే కొద్దిగా సైజ్ ఇంకొద్దిగా తగ్గుతుంది, ఒక రెండు మూడు ఇంచులు తగ్గుతుంది. ఇదంతా outside six inches wall, inside four inches wall thickness measurement అండి ఇది. సరేనా? తర్వాత ఇది మెయిన్ గేట్ దగ్గర వచ్చేసి సిక్స్ ఫీట్ లెంత్, ఇది ఫైవ్ ఫీట్ విడ్త్. ఇక్కడ స్టెప్స్, ఇది ఫస్ట్ లేయర్ స్టెప్స్, ఇలా ఇలా పైకి, తర్వాత ఇలా మళ్ళీ పైకి ఈ స్టెప్స్ చూడండి. ఇది హాల్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పది అడుగులకి పదమూడు అడుగులు, బాత్రూమ్ సైజ్ వచ్చేసి నాలుగు అడుగులకి ఆరు అడుగులు, కిచెన్ సైజ్ వచ్చేసి ఆ నాలుగు అడుగులకి ఆరు అడుగులు నాలుగు ఇంచులు. అలాగే ఇప్పుడు హాల్ సైజ్ వచ్చేసి ఎనిమిది అడుగులు ఎనిమిది ఇంచులకి పన్నెండు అడుగుల రెండు ఇంచులు. ఎనిమిది అడుగులు ఎనిమిది ఇంచులు వెడల్పు, పన్నెండు అడుగులు రెండు ఇంచులు పొడుగు. తర్వాత ఇప్పుడు విండోస్ చూద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ పడమర సైడ్లో ఒక అడి స్థలం వదిలేస్తున్నాము. చూడండి, ఇప్పుడు ఈ బెడ్రూమ్కి మనం రెండు విండో ప్రొవైడ్ చేయొచ్చు. పడమర సైడ్లో ఒక విండో, తర్వాత తూర్పులో మనం కావాలంటే సెంటర్లో కూడా, వాల్ సెంటర్లో కూడా ప్రొవైడ్ చేసుకోవచ్చు. పడమర సైడ్ ఒక సైడ్ కార్నర్కి. తర్వాత బాత్రూమ్కి ఇక్కడ ఒక విండో, కిచెన్కి చూడండి, కిచెన్కి ఇక్కడ ఒక విండో, తర్వాత ఇక్కడ కూడా పడమర సైడ్లో ఒక విండో, ఉత్తరం సైడ్లో ఒక విండో ప్రొవైడ్ చేసుకోవచ్చు. తర్వాత హాల్కి ఇక్కడ సెంటర్లో ఒక విండో, తర్వాత ఈ డోర్ పక్కలో ఒక విండో ప్రొవైడ్ చేసుకోవచ్చు. ఇది మెయిన్ గేట్. తర్వాత ఇది స్టేర్ కేసు, బాత్రూమ్ డోర్స్, తర్వాత విండో మెజర్మెంట్ చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ మెయిన్ డోర్ సైజ్ వచ్చేసి మూడున్నర అడుగు వెడల్పు, ఏడు అడుగులు హైట్. తర్వాత బెడ్రూమ్ డోర్ సైజ్ వచ్చేసి మూడు అడుగులు వెడల్పు, ఏడు అడుగులు హైట్. తర్వాత బాత్రూమ్ డోర్ సైజ్ వచ్చేసి రెండున్నర అడుగు వెడల్పు, ఏడు అడుగులు హైట్. ఇప్పుడు మనం దక్షిణం సైడ్ ఇక్కడ స్థలం వదలలేదండి, ఓన్లీ పడమర సైడ్ మాత్రమే. ఎందుకంటే తూర్పు సైడ్ రోడ్ ఉంది. తర్వాత రోడ్ సైడ్లో ఇది ముప్పై అడుగులు ఉంది. ముప్పై అడుగుల సైట్ ఇలా కూడా ఉండొచ్చు, లేదా ఇలా కూడా ఉండొచ్చు. చూడండి, ఇది ముప్పై అడుగులకి పదిహేను అడుగులు, అంటే ఈ పొజిషన్ థర్టీ ఇంటూ ఫిఫ్టీన్ కదా. ఇది వచ్చేసి ఫిఫ్టీన్కి థర్టీ. ప్లాన్స్ వేరియేషన్ ఉంటుందండి. ఇదే ప్లాన్ ఇలా కూడా ఉండొచ్చు, రెక్టాంగిల్లో కూడా ఉండొచ్చు, లేదా స్క్వేర్లో కూడా ఉండొచ్చు, లేదా లెంత్ వైజ్లో కూడా ఉండొచ్చు. సరేనా? అలాంటప్పుడు చూడండి, ఇది ముప్పైకి పదిహేను, ఇది పదిహేనుకి ముప్పై. ఇలాంటప్పుడు కొద్దిగా ప్లాన్లో కూడా చాలా చేంజెస్ ఉంటుంది, ప్రతి ప్లాన్కు చేంజెస్ ఉంటుందండి. తర్వాత ఇప్పుడు విండో చూద్దాం. విండో బెడ్రూమ్కి పడమర సైడ్లో ఉండే బెడ్రూమ్ మూడు అడుగుల వెడల్పు, నాలుగున్నర అడుగు హైట్. ఫ్రంట్ రోడ్డుకు ఉండే విండో నాలుగున్నర అడుగు హైటు, ఐదు అడుగులు వెడల్పు అండి. తర్వాత సేమ్ ఇక్కడ హాల్లో కూడా నాలుగున్నర అడుగు హైటు, ఐదు అడుగులు వెడల్పు. ఈ రెండు విండో రోడ్ నుంచి మనం చూడడానికి ఈక్వల్ గా ఉంటుంది, చూడడానికి లుక్ కూడా బాగుంటుంది. తర్వాత ఈ బాత్రూమ్ విండో వచ్చేసి ఒకటిన్నర అడుగు హైటు, రెండు అడుగులు వెడల్పు. తర్వాత ఈ కిచెన్కి మూడు అడుగులు హైట్, మూడు అడుగులు వెడల్పు, రెండు విండోలు కూడా అదే సైజులో ఇచ్చేద్దామండి. పడమర సైడు, తర్వాత ఆ ఉత్తరం సైడ్. హాల్కి రెండు విండోలు ప్లాన్ చేద్దాం. ఇక్కడ డోర్ పక్కలో ఒకటి మూడు అడుగులు వెడల్పు, నాలుగున్నర అడుగు హైట్. సరేనా? ఇదే అండి గ్రౌండ్ ఫ్లోర్ ముప్పైకి పదిహేను ground floor plan hundred percent vastu ప్రకారం. ఇది సెకండ్ వాస్తు అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన YouTube channel Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మీరు కామెంట్లో మీకు కూడా ప్లాన్ కావాలంటే మీ ప్లాట్ సైజు, అలాగే ఎటు సైడ్ రోడ్ ఉందో, ఎన్ని ఫ్లోర్లు ప్లాన్ కావాలో కామెంట్ చేసి చెప్పండి. ధన్యవాదాలు.